తనకు చెందిన భూమిలో కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించి బాట ఏర్పాటు చేశారని న్యాయం చేయాలని కడివేటి పెంచలమ్మ అనే మహిళ తహసీల్దార్కు ఫిర్యాదు చేసింది. బాధిత మహిళ తెలిపిన వివరాల మేరకు రాపూరు మండలం చుట్టుపాలెం తెలుగుగంగ కాలువ పక్కన ఏడాది క్రితం నాలుగు ఎకరాలు కొనుగోలు చేసినట్టు తెలిపారు. గ్రామంలోని కొందరి అండదండలతో సింకర్ల రామయ్య, సింకర్ల సీనయ్య, సంకల అంకనయ్య మరియు వాళ్ళ అనుచరులు ఆక్రమించారని తెలిపారు. అర్ధరాత్రి సమయంలో బాట వేశారని వాపోయారు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
రాపూర్ మండలము చుట్టుపాలెం గ్రామస్తురాలైన అర్జునవారం అర్జునవాడ కులస్తురాలు నేను. గతంలో ఈ భూమి మా నాయన పేరు మీద ఉన్నది. మా నాయన చేసుకుంటున్న పొలంలో పైరు వేసుకుంటా బాగానే ఉంటున్నాడు. కొద్ది రోజుల క్రితం అనారోగ్యాల ఈ ఆ సమస్య వల్ల నడిచేలో బాట పోసేసి ఊర్లో ఇతరుల కులాల శంకర్ల రామయ్య, శంకర్ల సేనయ్య, సంకల అంకయ్య వాళ్ళ అంచూరి మొత్తం వచ్చి ఇట్లా రోడ్డు పోస్తుంటే ఆ రోడ్డుని అడ్డగించుకున్నాడు మా నాన్న. తురక నరసయ్య అని ఆయన అడ్డగించుకున్నాడు. అడ్డగించుకుంటే నీది ఇక్కడ ఏముందిరా, నీది ఉండేది భూమి నీది కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మా నాయన్ని దబాంచి మా నాయన్ని కొట్టి గందరగోళం చేసేసారు. నేను నా బిడ్డ నా చేలోనే పడుకోను, నాకు ఎవ్వరు లేరు ఈ ఊర్లో, నా అనేవాళ్ళు లేరు, నా ఇల్లు ఒక్కటే. ఊరు పంచాయతీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఎవరు నన్ను సహకరించట్లేదు. ఎవరిని అందరినీ బతులాడినా నేను ఎవరిని బతులాడినా నన్ను సహకరించలా. ఒక్కరు ఇది న్యాయమా అనేవాళ్ళే లేరు. అదేమనంటే నీ లేక ఈరోజు నన్ను ధిక్కరించి నన్ను ఇది చేస్తానని పోలీసు వాళ్ళ ద్వారా ఎస్ఐ కానిస్టేబుల్ పెట్టుకొని నా చేలో దారి తీస్తుంటే నేను అడ్డగించుకునే దానికి మీడియా వాళ్ళకి సంధించి వాళ్ళని బతిలాడి నేను తీసుకొచ్చుకొని మీ అందరికి తెలుపుకుంటున్నాను. దయచేసి నా మొర ఆలకించండి. ఇట్లాంటివి ఎప్పుడు ఎవరికి జరగకూడదు. దయచేసి నాకు న్యాయం చేయాలి. ఇది కోర్టు ఆర్డర్లో ఉంది, ఇంజక్షన్ ఆర్డర్లో ఉన్నా కానీ లెక్క చేయకుండా వస్తున్నారు. దయచేసి నాకైతే ఎవరూ లేరండి.